ఇది వచ్చి నా ఓన్గా నేను తయారు చేసుకున్నానండి రొటేటర్, ఎగ్ రొటేటర్. ఇది ఎలా తయారు చేయాలి, ఎంత ఖర్చు అయ్యిద్ది అన్నది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. చూడండి, పర్ఫెక్ట్గా రోల్ అవుతుంది. చూసుకోవచ్చు మీరు. ఈ ప్రస్తుతానికి పారం గుడ్లు పెట్టానండి, నాటుగుడ్లు పెట్టలేదు. ప్రస్తుతానికి నా దగ్గర పారం గుడ్లు ఉంటే అయ్యే పెట్టాను. చూసుకోవచ్చు మీరు, పర్ఫెక్ట్గా రోల్ అవుతుంది. నేను నెక్స్ట్ ఇంక్యుబేటర్ తయారు చేస్తున్నానండి. అది ఎంత ఖర్చు అయింది, ఏంటి, ఎలా తయారు చేయాలి అన్నది కూడా చెప్తాను. సక్సెస్ కాదన్నది కూడా చెప్తాను.